Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ carrot halwa. ఎంతో ఈజీగా, టేస్టీగా, పర్ఫెక్ట్ టెక్స్చర్తో స్వీట్ హౌస్ స్టైల్లో ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము.
ముందుగా హాఫ్ కేజీ క్యారెట్ తురుము, జీడిపప్పు, నెయ్యి, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు చిక్కటి పాలు. ముందుగా ఒక ప్యాన్లో 2 స్పూన్ల వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ వేడెక్కాక మనం ముందుగా రెడీ చేసుకున్న పాలులో పోయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, ఆపకుండా కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి పాలంతా దగ్గరకు వచ్చేదాకా. పాలైతే దగ్గరకు వచ్చేసినాయి. ఇప్పుడు నేను ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటా. ఫ్రెష్ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇందులో జీడిపప్పులను మనం ఫ్రై చేసుకోవాలి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా, ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసుకోవాలి. జీడిపప్పును పక్కకు తీసుకున్నాక మళ్ళీ ఈ ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి పచ్చి వాసన వెళ్ళే వరకు. పచ్చి వాసన పోయే వరకు ఉడకబెడుతూనే ఉండాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్లో పచ్చి వాసన అయితే పోయిందండి, ఫ్రై అయిపోయింది దాదాపు. ఇందులో మనం కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయే వరకు కలుపుకోవాలండి. మంచిగా ఉడకనివ్వాలి పాకంలాగా వచ్చే వరకు. చక్కెర మొత్తం అయితే క్యారెట్కి పట్టేసిందండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా మరిగించుకున్న పాలను పోసుకోవాలి. బాగా కలుపుకోవాలి. పాలను పోసుకున్నాక మంచిగా కలుపుకున్నాక మనం ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు ముక్కలను వేసుకోవాలి. మొత్తం వచ్చేలా కలుపుకోవాలి. ఇందులో కొంచెం మనం ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకోవాలి, 2 లేదా 3. ఆ తర్వాత మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి మూత పెట్టి.
మూత తీసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. దాదాపు halwa పూర్తయిపోయిందండి. carrot halwa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. carrot halwaని అయితే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నామండి. టేస్టీగా carrot halwa ఎలా తయారు చేయాలో చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.